హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. ప్రస్తుతం నేను Hyderabad లో ఉన్న Isha Life దగ్గర ఉన్నాను. గతంలో అయితే కోయంబత్తూరులో ఉన్నటువంటి isha foundation కి వెళ్ళాం మనం. అక్కడ చాలా విషయాలు అయితే తెలుసుకున్నాం. అక్కడ ఏ విధంగా వంట చేస్తారు, ఎట్లాంటి ఫుడ్ అక్కడ దొరుకుతుంది, ఎట్లాంటి విషయాలన్నీ కూడా ఒక వీడియోలో అయితే చేయడం జరిగింది. అయితే Hyderabad లో కూడా ఇషా వాళ్ళకి సంబంధించి ఒక రెస్టారెంట్ ఉంది. దానికి వరుసగా బెస్ట్ వెజిటేరియన్ రెస్టారెంట్ అవార్డులు కూడా వస్తుంటాయి. ఆ రెస్టారెంట్ని పరిచయం చేయడంతో పాటు ఈ Hyderabad లో ఉన్న Isha Life గురించి కూడా తెలుసుకుందాం రండి. కోయంబత్తూరులో ఉన్నట్టే ఇక్కడ కూడా ఒక స్టోర్ ఉంటుందన్నమాట. ఈ స్టోర్లో ఏంటంటే Isha Life కు సంబంధించినటువంటి చాలా ప్రొడక్ట్స్ దొరుకుతాయి. అవి కూడా మనకి కోయంబత్తూరులో ఏ ప్రొడక్ట్స్ అయితే దొరుకుతాయో సేమ్ అవే ప్రొడక్ట్స్ ఇక్కడ కూడా వస్తుంటాయి అన్నమాట. చాలామందికి తెలియదు Hyderabad లో ఇట్లాంటి ఒక స్టోర్ ఉంది, అది ఇషా వాళ్ళదే అనే విషయం చాలామందికి తెలియదు. అంతెందుకు నాకు కూడా చా రీసెంట్ టైమ్స్లోనే తెలిసింది. తెలిసిన వెంటనే Hyderabad లో కూడా ఇషాకి సంబంధించినవన్నీ దొరుకుతున్నాయి, అట్లాంటి ఫుడ్ ఇక్కడ కూడా తినొచ్చు అనే విషయాలు తెలుసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి ఈ వ్లాగ్ అయితే రికార్డ్ చేస్తున్నాను అనమాట, నాతో పాటు చాలామందికి తెలియజెప్పడానికి కోసం. అలాగే ఇక్కడ విషయాలన్నీ కూడా మనతో చెప్పడానికి చైతన్య గారు ఉన్నారు. చైతన్య గారు నమస్కారం అండి, బాగున్నారా?
నమస్కారం అండి. బాగున్నానండి.
యాక్చువల్గా నేను ఈ మొత్తం ఇట్లాంటి కాన్సెప్ట్ అంతా కోయంబత్తూరులో చేశాను, ఇక్కడ ఉన్నట్టుగా నాకు తెలియదు.
చాలామందికి తెలీదు Hyderabad లో.
అంటే చాలా సైలెంట్గానే ఇక్కడ వస్తున్నారు వెళ్తున్నారు తప్ప పబ్లిక్ అంత నోటెడ్ కాదు జ జనానికి.
అవును.
సో ఇక్కడ పెట్టారని తెలిసిన తర్వాత ఒకసారి వచ్చి చూద్దామంటే మొత్తం రెస్టారెంట్ కూడా ఉంది. దానికి బెస్ట్ రెస్టారెంట్ అవార్డ్స్ కూడా వస్తాయట కదా. సరే, రెస్టారెంట్కి ముందు వెళ్ళే ముందు అసలు ఇక్కడ ఎట్లాంటి ప్రొడక్ట్స్ ఉంటాయి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఈషా లైఫ్లో?
సో ఇక్కడ మనకి చాలా వరకు ఎక్కువగా ఆర్గానిక్ ప్రొడక్ట్సే అన్నీ ఉంటాయి అన్నమాట. అది కూడా different different categories like incense sticks నుంచి ఆయుర్వేదిక్ కానీ లేదంటే ఫుడ్ ప్రొడక్ట్స్ కానీ చాలా వరకు ఈవెన్ క్లోతింగ్ కానీ చాలా వరకు అన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఉంటాయి.
okay అండి. ఓకే అండి.
లైక్ జనరల్ లైఫ్ స్టైల్కి మనకి ఏదైతే కావాలో అన్ని ప్రొడక్ట్స్ దొరుకుతాయి.
దొరుకుతాయి. ఇక లింగభైరవి అమ్మవారు కదా అక్కడ, చాలా అసలు చాలా ఒక వైబ్ ఉంటుంది అసలు ఆ టెంపుల్కి వెళ్తే.
అవును, దేవి ముఖ అంటారు దీన్ని.
లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇది కూడా ఇట్లా సేల్ చేస్తారనమాట.
హ్మ్.
బాగుంది, చాలా బాగుంది అసలు. ఇంకా ఎట్లాంటి ప్రొడక్ట్స్ ఉంటాయండి ఇక్కడ? అంటే ఇవన్నీ ఫొటోసు, మనకి సద్గురు గారి ఫొటోసు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఒకసారి మనం చూస్తే కనుక చాలా రకాల ఫొటోసు, అట్లాగే అక్కడ మనం ఏవైతే కోయంబత్తూరులో చూస్తామో ఈషా ఫౌండేషన్లో అట్లాంటివి చాలా వరకు ఇక్కడ ఉన్నాయన్నమాట.
అవి రుద్రాక్షలు అన్నీ ఉంటాయండి.
రుద్రాక్షలు.
రుద్రాక్షలు ఇవన్నీ కాన్సక్రేటెడ్ ప్రాసెస్లోకి వెళ్ళి అవి ఇక్కడికి వస్తాయి అన్నమాట. ఇవన్నీ
ఓకే ఓకే. ఈ రుద్రాక్షలన్నీ అక్కడ అంటే పూజలో ఉంటాయి,
కాన్సక్రేట్ చేసి ఇక్కడ తీసుకొస్తారనమాట.
అంటే క్లోతింగ్ అంటే మ్యాక్సిమం క్లోతింగ్ అంతా కూడా ట్రెడిషనల్ వేర్ ఉంటుంది. ఇప్పుడు మీరు మీరు వేసుకున్నట్టుగా కూడా అంటే చిన్నపిల్లలు కూడా ఉంటాయా?
ట్రెడిషనల్ వేర్లో అవును తీస్
నేను అసలు చూడలేదు గతంలో.
చిన్నపిల్లలు కూడా ఆల్మోస్ట్ ఒక thirty forty varieties of T shirts ఉంటాయి. All age groups like one to two years నుంచి లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు అన్ని అందరికీ అన్ని ఇయర్స్ వాళ్ళకి టీ షర్ట్స్ ఉంటాయి.
oh super.
Like different different T shirts
okay అండి. Okay, prices ఎట్లా ఉంటాయండి అంటే అంటే జనరల్గా in general?
price ఒక్కొక్కటి ఈ టీ షర్ట్ చిన్నపిల్లలకి అయితే ఒక్కొక్కటి ఫైవ్ నైంటీ ఫోర్ నైంటీ అలా ఉంటాయి. It depends on varies on age.
Okay okay okay
Even అడల్ట్స్కి వచ్చేసరికి అరౌండ్ ఒక సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ మధ్యలో మీకు టీ షర్ట్లు వచ్చేస్తాయి.
ఓకే. ఇవంతా కూడా మెన్స్ సంబంధించిన వేరింగ్ అంతా ట్రెడిషనల్, మొత్తం అంతా కూడా ట్రెడిషనల్ కదండి అది.
అవును అవును మొత్తం
ధోతి ప్యాంట్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి అసలు ఇక్కడ. టీ షర్ట్స్, అట్లాగే మెన్స్ కుర్తాసు, రకరకాల బ్యాగ్స్. ఈ బ్యాగ్స్ ప్రైసెస్ ఎంత ఉంటాయండి చైతన్య గారు?
ప్రైజ్లు అండి వేరీ అవుతాయండి. ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ మధ్యలో మనకి అన్నీ దొరికేస్తాయి అనమాట. లేడీస్ కానీ అటు జెంట్స్కి కానీ ఎవరన్నా మనం తీసుకెళ్ళాలంటే enough day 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 to day use మొత్తానికి సరిపోతుంది అనమాట ఆ bag.
Okay okay sir. Okay, Isha caps Sadhguru గారు పెట్టుకుంటారు కదా ఇట్లాంటి క్యాప్స్, చాలా బాగుంటుంది ఇది పెద్దగా క్యాప్. ఇట్లా టవల్స్ ఇవన్నీ ఉన్నాయి. అంటే లేడీస్కి సంబంధించిన కుర్తాస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అదే ధ్యాన ముద్రలో ఉన్న శివుడు, అంటే విగ్రహం అనకూడదేమో దీన్ని, మరి ఏమంటారు?
యా, ఇది ఆది ఆదియోగి స్టాట్యూ ఉంటుంది దీన్ని.
స్టాట్యూ
సో జనరల్గా సద్గురు ఏం చెప్తారంటే, మీరు ఏ ఫేస్లో చూస్తే ఆ ఫేస్లో ఆదియోగి రిసెంబ్లర్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఈ స్టాట్యూ డిజైన్ చేయడానికి ఎయిట్ మంత్స్ పట్టింది. ఆ ఫేస్ జనరల్గా స్కెచ్ కింద గీయడానికి ఎయిట్ మంత్స్ పట్టింది సద్గురు గారికి.
హ్మ్. ఓకే. ఓకే. అంటే డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నట్టున్నాయి కదండీ ఇవన్నీ చాలా.
డిఫరెంట్ సైజెస్, డిఫరెంట్ మెటీ డిఫరెంట్ మెటీరియల్స్లో కూడా దొరుకుతుంటాయి.
హ్మ్. అంటే ఇది బాగా చిన్న సైజ్ అనుకుంటాను.
అవును.
హ్మ్. ఇది బాగా నెక్స్ట్ సైజు, అదే next size, next size అట్లా డిఫరెంట్ సైజెస్‌లో కూడా ఈ ఆదియోగి స్టాట్యూస్ అయితే కూడా ఇక్కడ అవైలబుల్‌గా ఉన్నాయన్నమాట.
next size సాంబ్రాణి, అగరబత్తి, దూపులు అన్నీ దొరుకుతాయి అన్నమాట.
హ్మ్. ధూప్ స్టిక్స్. హ్మ్.
ఈ ధూప్ స్టిక్స్లో ఏంటంటే జనరల్గా ఇవి ఉమెన్స్ వాళ్ళ చేతుల్లో తయారు చేస్తామండి.
హ్మ్.
ఈషా చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో ఉమెన్స్ వాళ్ళ చేతులతో తయారు చేసి మనకి ఈ ఇన్సెన్స్ స్టిక్స్ అనేది వాటి అక్కడే తయారవుతాయి అనమాట.
ఓకే. హుహు. ఓకే.
ఇన్సెన్స్ స్టిక్స్ అన్నీ కూడా ఒక అరౌండ్ ఒక twenty six variety of incense sticks ఉంటాయి.
హ్మ్. హ్మ్.
లైక్ శాండిల్వుడ్ అని, జాస్మిన్ అని, డిఫరెంట్ వెరైటీస్ అన్నీ సద్గురు గారు రాసిన బుక్స్ అండి.
హ్మ్. హ్మ్. ఇవన్నీ సద్గురు గారు రాసిన బుక్సేనండి? లేదా ఆయన ఐడియాలజీ లాంటివి కూడా, అంటే వేరే వాళ్ళు రాసినవి కూడా ఉంటాయా? లేదంటే ఓన్లీ అన్నీ?
ఓన్లీ సద్గురు గారు రాసినవి ఉంటాయి అన్నీ,
హ్మ్.
కాకపోతే డిఫరెంట్ లాంగ్వేజెస్లో ట్రాన్స్లేషన్ అయి ఉంటాయి.
ఓకే. ఓకే. ఇదేంటండి ఇది?
ఇది సద్గురు గారి లైక్ ఒక ఆల్బమ్ లాగా అనమాట. ఓన్లీ ఇంటిమేటెడ్ పిక్చర్స్ ఉంటాయి.
ఓకే. హుహు. సూపర్. చాలా అంటే చాలా ఉన్నాయి ఇవంతా. హ్మ్. అంటే ఎన్ అన్ని రకాల, అంటే మన తెలుగులో కూడా బుక్స్ ఉన్నాయి.
తెలుగులో కూడా ఆల్మోస్ట్ అన్ని రకాల బుక్స్ ఉంటాయి మన దగ్గర.
హ్మ్. సద్గురు సుభాషితాలు, హిమాలయ రహ రహస్యాలు, ఆనందం, మౌనంతో రహస్యం, జ్ఞాని సన్నిధిలో, పూలుపరిచిన బాట, మర్మజ్ఞ విలాసం. చాలా రకాల బుక్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మనకి ఇంగ్లీష్‌లో బుక్స్ ఉన్నాయి. అట్లాగే తెలుగులో బుక్స్ ఉన్నాయి. ఓహ్! isha foundation భలే రుచి బోల్డంత ఆరోగ్యమా? ఇది కూడా ఉంటదా? అంటే మీ ఈషాలో
<laughs> కొన్ని ఫుడ్స్ ఉంటాయి కదా మనకి జనరల్గా అటు ఇంట్లో దొరికేవి ప్లస్ ఆర్గానిక్గా మనం ఎలా చేసుకోవచ్చు మన హెల్త్ కోసం, అన్ని వెరైటీస్ ఫుడ్స్ అన్నీ ఇందులో ఉంటాయి అన్నమాట.
ఆ! రెసిపీస్ అన్నీ. చాలా చాలా రెసిపీస్ ఉన్నాయి.
రెసిపీస్తో సహా రెసిపీతో సహా డిఫరెంట్ కేటగిరీస్, ఇవన్నీ కేటగిరీలు అనమాట.
ఇక్కడ. హ్మ్.
ఆ కేటగిరీలో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీలు.
ఇదిగో ఇన్ని రకాల రెసిపీస్ ఉన్నాయి. అంటే మనకి ఈ మెయిన్ ఏంటంటే ఇందులో చాలా వరకు సాత్విక ఆహారం ఇంక్లూడ్ అయి ఉంటుంది.
అవును, చాలా వరకు సాత్విక ఆహారం,
అంటే దాన్ని సాత్విక ఆహారం ఎట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది మెజారిటీ అంటే ఇదంతా.
ప్రాణిక్స్ ప్రాణిక్ లైఫ్ స్టైల్ అంటారు ఎక్కువ, ప్రాణిక్ ఫుడ్ అనమాట అదంతా.
ఓకే. ఓకే. బాగున్నాయండి. ఇవన్నీ యోగా యోగా మ్యాట్స్ అన్నీ ఇవన్నీ?
అవును, యోగా మ్యాట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క జనరల్గా ఏంటంటే ఇవి రబ్బర్ రబ్బర్ లేకుండా ఓన్లీ క్లాత్ మెటీరియల్తో చేసిన యోగా మ్యాట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. క్లాత్ డిఫరెంట్ కలర్స్‌లో cloth yoga mats.
క్లాత్ డిఫరెంట్ కలర్స్లో క్లాత్.
Purely కాటన్ ఇంకా.
కొన్నిటికి Purely cotton.
Okay.
ఈ ఇదైతే బ్యాంబూ స్టిక్స్తో చేసిన మ్యాట్ ఇది.
ఓహో! హ్మ్. హ్మ్. హ్మ్.
బ్యాక్ కొన్నిటికి ఏంటంటే రబ్బర్ కూడా ఉంటాయి వెనకాల, యోగా చేసేటప్పుడు స్లిప్ ఫ్లిప్ అవ్వకుండా ఉండటానికి.
హ్మ్. ఓకే అండి. ఓకే. ఇవి కూడా ఆల్మోస్ట్
మెడి ఇవి మెడిటేషన్ మ్యాట్స్, అవి యోగా మ్యాట్స్ అంటే కూర్చుండడానికి బాగా ఉపయోగం.
ఓకే. మెయిన్ ఇవి చాలా బ్యూటిఫుల్‌గా ఉంటాయి. నేను లాస్ట్ టైమ్ కూడా ఒకటి తీసుకొని వెళ్ళాను ఇంటికి. మెయిన్ అండి ఎంత ఇది ప్యూర్ రాగేనండి ఇది?
ప్యూర్ రాగి, ప్యూర్ రాగి అండి.
హ్మ్. బాటిలు
బాటిల్స్ వచ్చేసరికి మనకి సో ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్ ఉంటాయి, అవి ఒక సెవెన్ హండ్రెడ్లో ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
నైన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటాయి, ఇవి లెవెన్ హండ్రెడ్ రూపీస్లో మనకు దొరుకుతాయి అనమాట.
ఓకే.
ఇంకా డిఫరెంట్ జగ్స్ కానీ, different variety of water bottles.
జగ్గు, glasses చాలా స్టిఫ్‌గా ఉన్నాయి ఇవన్నీ.
అంటే ఇందులో తాగితే చాలా హెల్తీగా ఉంటుంది.
అవునండి. మనకి ఒకప్పుడు అంతా త- రాగిలోనే తాగారు మనకున్న ఓల్డ్ ఏజ్.
అంతా ఎట్లాంటి రాగి బిందెలు. అబ్బో చాలా వెయిట్ ఉందండి ఇది.
<laughs> అది ఫైవ్ లీటర్స్ వాటర్ కంటైనర్ అనమాట.
అమ్మో చాలా వెయిట్ ఉంది. ఇదేంటండి, ఇది రాగేనా లేకపోతే డిఫరెంట్ ఏదైనా?
ఇది రాగే, బయట కోటింగ్ అనేది సర్టెన్ వేలో డిజైన్ కోసం చేశారనమాట.
ఓకే, డిజైన్డ్ బాటిల్. ఇందులోనే కొంచెం డిజైన్డ్గా కావాలనుకుంటే కొంచెం డిఫరెంట్ కలర్ అనేది ఇచ్చారు. బాటిల్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. గ్లాసెస్, బాటిల్ డిజైను అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా అసలు ఏంటి Hyderabad లో ఈ ఇదేంటిది, ఈ Isha Life ఎప్పటి నుంచి ఉంది, ఏంటి అసలు ఇక్కడ ఎలాంటి ప్రొడక్ట్స్ ఉంటాయి? అంటే ఈ ప్రొడక్ట్స్తో పాటు ఫుడ్, మెయిన్ ఫుడ్ ఎట్లా అంటే పూర్తిగా సాత్విక ఆహారమేనా లేకపోతే ఏంటి?
మీన్ సో పూర్తిగా స- అంటే పూర్తిగా సాత్విక ఆహారం కావాలనుకుంటే అవి దొరుకుతాయి. జనరల్గా సర్టెన్ ఆనియన్, గార్లిక్ గార్లిక్ ఉండదు మోస్ట్లీ, ఆనియన్ ఐటమ్స్ కూడా ఉంటాయి.
ఓకే
ఎందుకంటే ఎక్కువ మందికి మనం ఓన్లీ సాత్విక ఆహారానికి రెస్ట్రిక్ట్ చేయకుండా అందరికి అన్ని ఫుడ్ దొరికేటట్టు. జనరల్గా ఇక్కడ చూసినా మనకి ఇవన్నీ కూడా
ఓకే. ఈ గ్రౌండ్నట్ ఆయిల్ ఇదేంటండి, ఇది తేనె?
గీ అనమాట. ఈ గీ అండి, నెయ్యి.
ఆహా, నెయ్యా?
ఉమ్.
చూడమే. ఓకే.
ఇది ఏంటంటే ఇది హనీకోమ్ ప్యాకింగ్ అనమాట. మీరు చూసే హనీకోమ్ అనేది ఇలాగే ఉండిద్ది.
అవును
సో హనీకోమ్లో ప్రొటెక్షన్ ఎక్కువ ఉండిద్ది, గ్లాస్ కూడా ఎరగదు దాని కింద పడినా ఎరగదనమాట.
అవును, ఏదైనా కింద పడినా కూడా పగలదు కదా. ప్యాకింగ్ చాలా ప్రీమియంగా ఉంది అసలు. ఇదంతా groundnut oil, coconut oil. ఈ ప్రొడక్షన్ అంతా ఎక్కడ అవుతుందండి? ఇదంతా
ప్రొటెక్షన్ అంతా మనకి ఆ, ఆ, కోయంబత్తూరులోనే అవుతుందండి.
మ్యాక్సిమం కోయంబత్తూరే. టు దేశీ కౌగి అంటే చిన్న ప్యాకెట్లో కూడా.
Two fifty grams, five hundred grams, one K G అలా ఉంటాయి.
ఓకే
ఇవి డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ జా డిఫరెంట్ ఫార్మ్స్ ఆఫ్ జాగ్రీ అనమాట. లైక్ ఎలా అంటే వ్యాక్యూమ్ ఉన్న జాగ్రీ, వ్యాక్యూమ్ లేని జాగ్రీ, నీమ్ అండ్ టర్మిక్ పొడి, ఇడ్లీ పొడి, సాల్ట్ అన్నీ ఉంటాయి ఇక్కడ.
ఓకే, బెల్లం. ఫ్లాక్స్ సీడు, ఇడ్లీ పొడి, ఓకే, ట్యూమరిక్ పౌడర్, అంటే అన్ని రకాలు ఉన్నాయి మ్యాక్సిమం. ఈ సాల్ట్ ఏంటండి ఇది? రాక్ సాల్ట్ అది.
పింక్ సాల్ట్ అండి, హిమాలయన్ రాక్ సాల్ట్ ఇది మనకి.
Okay, Himalayan rock salt. Okay
జనరల్గా ఇది ఏం చేస్తారంటే సీ సాల్ట్లో మనకు వచ్చేదాన్ని రీప్లేస్ చేస్తారు.
ఓకే.
సో దాన్ని రీప్లేస్ చేయడానికి ఒక హిమాలయన్ సాల్ట్ మోన్ ఎక్కువ మినరల్స్ ఉంటాయి దానిలో యాక్చువల్గా.
ఎక్కువ బాగానే.
సుఖబాను అనేది ఇది ఒక మనకి ఏంటంటే డిఫరెంట్ వెరైటీ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి అందులో. రెగ్యులర్ కాఫీ టీ మానేసే వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేటివ్ కావాలంటే this the best solution. చాలా వరకు మన హెల్త్ కూడా చాలా బెనిఫిట్ అవుతుంది.
ఓకే అండి. ఇదండి సంజీవని హెల్త్
సంజీవని ప్రోడక్ట్ అని, ఇది సంజీవని అండి. ఇదేంటంటే మనకి సద్గురు గారే డైరెక్ట్గా ఈ ప్రోడక్ట్ని మనకి డిజైన్ చేశారనమాట. ఈ ఈ హెల్దీ డ్రింక్ అని చెప్పి.
హెల్తీ డ్రింక్.
లైక్ ఇందులో మనకి ఆల్మోస్ట్ కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్, వాటి యొక్క న్యూట్రియంట్స్ అన్నీ ఉండిపోతాయి ఇందులో.
ఓకే.
లైక్ ఇది ఎలా అంటే ఒక హోల్ మీల్ లాగా.
ఓకే ఓకే. ఇది ఇదేంటండి ఇది బాజ్రా అంటే ఏంటండి ఇది?
బాజ్రా పౌడర్ ఇచ్చేది అంటే మనకి సజ్జిపిండి ఉంది చూసారా, అదే.
ఓకే ఓకే ఓకే. చాలా హెల్దీ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ
ఇవన్నీ డిఫరెంట్ హనీస్, డిఫరెంట్ హనీస్ ఇవన్నీ.
హనీ, రా హిమాలయన్ హనీ. ఇది జామున్ హనీ అంటే
జామున్ హనీ అది మనకి నేరేడుగల్లు నుండి చూసారా, దాని నుంచి వచ్చిన హనీ, దాని నుంచి వచ్చిన హనీ అది చాలా టేస్టీగా ఉండింది.
నేరేడు పళ్ళు. ఓకే.
ఇవన్నీ కింద ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ అనమాట కింద అయితే.
చాలా రకాలైతే ఉన్నాయి. ప్రైసెస్ ఎట్లా ఉంటాయండి దీని ప్రైస్? మచ్చుకి ఇది ఇది five seventy rupees. ఇది ఇదే ఇదే
Five seventy five five hundred six hundred fixed price అది అంతే.
ఇవైతే five hundred to seven hundred అంటే ఇట్లా. చాలా బ్యూటీ బ్యూటీ ప్రొడక్ట్స్ కూడా ఉన్నట్టున్నాయి కదా, బ్యూటీ ప్రొడక్ట్స్, అట్లాగే లేడీస్ కోసం కొంచెం జ్యువెలరీ టైపు,
అవునండి. ఇది టెర్రకోట జ్యువెలరీ అని చెప్పి మనం క్లే, టెర్రకోట జ్యువెలరీ క్లేతో తయారు చేస్తారనమాట.
టెర్రకోటా జ్యువెలరీ. ఓకే, ఇవన్నీ
ఇవన్నీ తయారు చేసేది కూడా ఉమెన్స్ ఉమెన్సే ఇటు ఎంప్లాయీస్ అందరూ.
ఓకే. మ్యాక్సిమం అంటే దీని నుంచి వచ్చే ఇవన్నీ కూడా ఫౌండేషన్లో చారిటీస్ కోసమే వెళ్తుంటాయి మ్యాక్సిమం.
చుట్టుపక్కల అవును వచ్చే,
ఇవి తయారు చేసేవందరూ కూడా మళ్ళీ ఆ చుట్టుపక్కల విలేజర్స్.
అవును ఆశ్రమం చుట్టుపక్కల ఉన్న మోస్ట్లీ ఎక్కువ అక్కడ నుంచి వచ్చిన వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి వాళ్ళ చేత తయారు చేసిన ప్రొడక్ట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే అండి, ఓకే. ఇది ఇషా లైఫ్కి సంబంధించిన మహాముద్ర. అంటే జస్ట్ వీళ్ళు పెట్టిన పేరు అదే, బట్ ఇంకా క్లియర్గా చెప్పాలంటే వెజిటేరియన్ రెస్టారెంట్ అనమాట. అంటే మామూలుగా రెగ్యులర్గా అంటే Isha Life మహాముద్ర అంటే క్లియర్గా అర్థం కాదు కాబట్టి వెజిటేరియన్ రెస్టారెంట్ ఇది. ఇక్కడ ఏంటంటే కొన్ని రకాల స్వీట్స్ కూడా ఉంటాయి, హెల్దీ స్వీట్స్, అట్లాగే కొన్ని మిల్లెట్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మనం కావాలనుకుంటే అవి కూడా.
అన్ని మిల్లెట్ లడ్డూస్ అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట.
చాలా రకాల లడ్డూలు ఉన్నట్టున్నాయి కదండి.
అవును, ఒక five six millet different millet laddus ఉంటాయి. దాంతోపాటు పీనట్ లడ్డు అని, తిల్ లడ్డూస్, లైక్ మనకి బ్లాక్ తిల్, వైట్ తిల్ లడ్డూస్ ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ
ఓకే. ఇక్కడ చూసుకుంటే వాళ్ళ మీద ఈ రెస్టారెంట్కి వచ్చిన అవార్డ్స్ అనమాట. ఇవే కాదు, బెస్ట్ వెజిటేరియన్ రెస్టారెంట్గా చాలాసార్లు ఈ రెస్టారెంట్కి అవార్డులు కూడా వచ్చాయి. అంత స్పెషల్ ఈ Isha Life మహాముద్ర అనమాట. ఇక్కడ మెయిన్ ఏంటి అంటే రెగ్యులర్గా ఒకే టైప్ ఫుడ్ ఉండదు. దాని గురించి కూడా ఒకసారి మీరు చైతన్య గారు మీరు చెప్తే బాగుంటుంది.
ఖచ్చితంగా. సో మనకేంటంటే జనరల్గా ఇండియాలో ఇండియాకి ఏంటంటే ఫెడ్ ఎక్కువగా ఫెస్టివల్స్ అనేవి చాలా స్పెషల్ అనమాట.
ఫెస్టివల్స్ ఉంటాయి. అవును.
సో ఈచ్ ఫెస్టివల్కి ఒక్కొక్క మెనూ ఉంటుంది. సి ఫర్ ఎగ్జాంపుల్ లేటెస్ట్గా మనకి ఏంటంటే బోనాలు జరిగింది. బోనాలు జరిగినప్పుడు మనకి తెలంగాణలో ఏదైతే ఫుడ్ ఫెస్ట్ ఆ ఫుడ్ అనేది చాలా బాగుండిద్దో, చాలా ఎక్కువ ఫేమస్ అయిన ఫుడ్, ఆ ఫుడ్ మెనూ అనేది మనం ఈ తెలంగాణ ఫుడ్ ఫెస్టివల్కి ఒక వన్ వీక్ కంటిన్యూస్గా పెడతాం. ఇప్పుడు coming Independence Day, Independence Day ఎందుకంటే across Indian states particular famous items ఏవైతే ఉంటాయో వాటన్నిటిని తెచ్చి ఒక మెనూ కింద తయారు చేసి మనం బొఫే పెడతాం. సో అలా each food like coming Navratri ఉంది, తర్వాత దివాళీ ఉంది, ఎవ్రీ ఫెస్టివల్కి ఒక్కొక్క సర్టెన్ వెరైటీ ఆఫ్ ఫుడ్ అనమాట. ఆ ఫెస్టివల్కి సంబంధించింది మనం ఇక్కడ సెలబ్రేట్ చేస్తాం. లైక్ వీక్లీ వీక్ మొత్తం ఉండేది ఆ ఫెస్టివల్ మొత్తం.
అంటే మ్యాక్సిమం అంటే ఒక పండగ వచ్చిందంటే ఆ పండగ తగ్గట్టుగా ఇంకా ఉగాదికి ఓనంకి అది మంచి చాలా స్పెషల్గా ఉంటుందట కదా ఇక్కడ.
ఖచ్చితంగా ఆ ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఉగాదికి ఉగాది పచ్చడి ఖచ్చితంగా చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది.
బఫెట్ ఇంక రెగ్యులర్గా వచ్చిన వాళ్ళు బఫెట్టేనండి, బఫెట్ తీసుకోవాలా?
నో, లేదండి, మనకేంటంటే వీక్ డేస్లో మనకి థాలీస్ ఉంటాయి అనమాట, అలకట్ లైక్ మెనూ ఇచ్చి మనం అంతా ఆర్డర్ చేసుకోవచ్చు వాళ్ళు.
ఓకే ఓకే, వీక్ డేస్లో
బట్ పర్టికులర్లీ సాటర్డే సండేస్ వచ్చేసి కానీ లేదంటే ఫెస్టివల్ డేస్ వచ్చినప్పుడు మనకి బఫే ఉంటుంది అనమాట.
బఫే.
ఆ రెగ్యులర్ డేస్ కాకుండా వీకెండ్స్ ప్లస్ ఫెస్టివల్ డేస్ మనకి బఫే ఉంటుంది.
ఓకే, చాలా రకాలు ఉన్నట్టున్నాయి, ఒకసారి మనం పెట్టుకుంటాను నేను కూడా. ఇదేంటండి ఇది?
ఇది పంప్కిన్ pumpkin soup అండి, గుమ్మడికాయ సూప్ ఇది.
Roasted pumpkin soup. Okay, ఓ గుమ్మడికాయ soup, mixed fruit salad
అవును, ఇది బీట్రూట్తో చేసిన ఒక ఫ్రూట్ సలాడ్ అనమాట ఇది.
salad, okay, tomato chutney, అలాగే వడ, కోకోనట్ చట్నీ. కోకోనట్ చట్నీ చాలా స్పెషల్గా కనిపిస్తుంది, చాలా ప్యూర్ కోకోనట్ చట్నీ. ఇది మనకి అంటే మనకి బఫే అంటే ఇదేంటండి ఇది? రాగి రొట్ట, రాగి రోటీ, అబ్బో పన్నీర్ బటర్ మసాలా కర్రీ అట.
రాగి రోటీ అండి.
అంటే పట్టినన్ని వేసుకుని వెళ్ళిపోదాం తర్వాత మ్యాక్సిమం. ఆలుగడ్డ క్యాప్సికమ్ కూర. కానీ అన్నీ చూస్తుంటే మాత్రం చాలా అథెంటిక్గా కనిపిస్తున్నాయి. వెజిటేబుల్ వంగీ బాత్. ఓకే, మిగతావన్నీ మళ్ళీ పెట్టుకుందామా?
ఇంకో రౌండ్ రావాలి.
ఈ Isha Life మహాముద్ర వెజిటేరియన్ రెస్టారెంట్లో ప్యూర్ వెజిటేరియన్ వెజిటేరియన్ ఫుడ్ అంతా కూడా మ్యాక్సిమం హెల్దీ వేలో ఇక్కడైతే దొరుకుతుందన్నమాట. చాలా రకాలు ఉంటాయి, అంటే రెగ్యులర్గా కూడా ఉంటాయి. వీకెండ్స్ అయితే మాత్రం మనకి పర్టికులర్గా ఇక్కడ బఫే నడుస్తుంది. ఎందుకంటే వీకెండ్ కొంచెం ఎక్కువ మంది క్రౌడ్ రావడం వల్ల పూర్తిగా బఫే అయితే ఇక్కడ ఉంటుందట. రెగ్యులర్గా అయితే మనం ఆర్డర్ చేసుకుంటే, అంటే థాలీస్ ఆర్డర్ చేసుకుంటే థాలీ ఉంటుంది, లేకపోతే స్టార్టర్స్ కావాలంటే స్టార్టర్, మెయిన్ కోర్సు, ఇట్లా డిఫరెంట్ ఫుడ్ అంతా కూడా మన టేబుల్ మీదకి వస్తుంది. థాలీ త్రీ ఫార్టీ నైన్ ఉంది. అలాగే సాత్విక్ రైస్ థాలీ అయితే ఫైవ్ ఫిఫ్టీ ఉంది. స్టార్టర్స్ వచ్చి రెండు రకాల స్టార్టర్స్ ఉన్నాయి, వడ, అలాగే చివడ అని ఒకటి ఉంది, ఫరాయ్, పేర్లు కూడా నాకైతే తిరగట్లేదు sorry. Two twenty, one forty nine అట్లా ఉన్నాయన్నమాట. Main course mixed fruit bowl, sabudana khichdi అట్లా one fifty five, one eighty five ఇట్లా ఉన్నాయన్నమాట. డిజర్ట్స్ ఉన్నాయి, కీరు, సబుదానా కీరి, మఖానా కీరు, సింగార షీరా అంటే హల్వాట, అవి టూ ఫార్టీ రూపీస్ అట్లా ఉన్నాయి. అలాగే బాదం milk, rose milk, hot chocolate one one five, one ten, one forty nine అట్లా ఉన్నాయన్నమాట ప్రైసెస్. ఇప్పుడు నేను చెప్పిన ఈ మెనూ అంతా కూడా మ్యాక్సిమం సాత్విక ఆహారం అనమాట. మామూలు రెగ్యులర్గా వీళ్ళ దగ్గర ఉండే మెనూ ఇదిగో ఇట్లా ఉంటుంది. చాలా పెద్ద మెనూనే ఉంది, చిన్నదేం కాదు.
ఇంత పెద్ద మెను మంచి వెజిటేరియన్లో ఉందన్నమాట వీళ్ళ దగ్గర. అలాగే స్విగ్గీ, జొమాటో కూడా ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. రెగ్యులర్గా మనకి బయట మసాలా ఫుడ్లో ఇవన్నీ తినే వాళ్ళకి ఇది చాలా కొత్తగా ఉంటుంది. బట్ ఇట్లాంటి హెల్దీ ఫుడ్ రెగ్యులర్గా తినే వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడికి చాలామంది సెలబ్రిటీలు కూడా వస్తారట. Hyderabad Jubilee Hills లో ఉంది కాబట్టి చాలామంది సెలబ్రిటీస్ వస్తారు. హెల్త్ పట్ల చాలా కేర్ తీసుకునే వాళ్ళు కూడా ఇట్లాంటి రెస్టారెంట్కి ఎక్కువ వస్తూ ఉంటారు అనమాట. ఇది ఒక welcome drink, ఇది కూడా welcome డ్రింక్తో స్టార్ట్ చేద్దాం. పైనాపిల్ అట్లాగే కొబ్బరి పాలు మిక్స్ చేసి ఇచ్చారట. పైనాపిల్ పంప్కిన్ సూపు, ఒక రకమైన స్పైస్ ఏంటి మిరియాల ఘాటు ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ ఉంది. ఇది కూడా చాలా స్పెషల్గా ఇచ్చారు. అన్నీ మ్యాక్సిమం హెల్దీ ఐటమ్స్ అనమాట. ఆ బీట్రూటు, పుదీనా, ఆ ఫ్లేవర్తో ఈ చెక్క పకోడీ ఉంటుంది కదా, చెక్క, దాని మీద ఈ బీట్రూట్ ఇవన్నీ మిక్స్ చేసి ఇచ్చారు. చాలా బాగుంది. రాయలసీమలో బాగా ఫేమస్ ఇవి యాక్చువల్గా. కొబ్బరి చట్నీ చూడండి ఎంత ప్యూర్గా ఉందో, ప్యూర్ కోకోనట్ చట్నీ అనమాట. టమాటా చట్నీ కూడా ఉంది. టమాటా చట్నీతో చాలా మంచి టేస్ట్ ఉందండి. పూరి కూడా ఒకటి ఇచ్చారు, బాగుంది. ఈ పూరిలోకి ఈ కర్రీ చాలా బాగుంది. ఇది రాగి రోటీ అంట, అంటే మిల్లెట్. టేస్ట్ అయితే ఏంటంటే మనకి అన్నీ చాలా పర్ఫెక్ట్, అంటే ఇందులో ఇది తక్కువైంది ఇది ఎక్కువైంది అనేది ఎక్కడా ఉండదు, నో కంప్లైంట్స్. Hyderabad లో ఉన్న వాళ్ళు ఎవరైనా మంచి ప్యూర్ వెజిటేరియన్లో దగ్గర దగ్గరగా కొంచెం ఆ సాత్విక ఫుడ్ తినాలనుకునే వాళ్ళకి, ప్యూర్ వెజిటేరియన్ మంచి ఫుడ్ తినాలనుకునే వాళ్ళకి, హెల్దీ ఫుడ్ తినాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్. అట్లాగే ఈ కోయంబత్తూరు Isha Life అంటే isha foundation తెలుసు కదా, ఈ ఆదియోగి సద్గురుని అభిమానించే వాళ్ళు ఎవరైనా ఆ లైఫ్ స్టైల్ జీవించాలనుకునే వాళ్ళకి ఇక్కడ చాలా చాలా ప్రొడక్ట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఆ ప్రొడక్ట్స్ తీసుకోవడానికి కానీ, లేకపోతే ఇట్లాంటి మంచి హెల్దీ ఫుడ్ తీసుకోవడానికి కానీ ఇక్కడికైతే రావచ్చు. Jubilee Hills లో ఉంటుందన్నమాట ఈ Isha Life Mahamudra vegetarian restaurant. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. వీక్ వీకెండ్స్ అయితే మాత్రం ఉదయం ఎనిమిదిన్నర నుంచి స్టార్ట్ అవుతుందట. వీకెండ్స్ అయితే బ్రేక్ఫాస్ట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. రెగ్యులర్గా అయితే మాత్రం మధ్యాహ్నం lunch, evening snacks, night dinner ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇది గుమ్మడికాయ కూర అంట, గోంగూర పచ్చడి, ఇది నవరత్న దాలు, బెండకాయ పులుసులా ఉంది అది, బీరకాయ కొత్తు, ఇదైతే పుదీనా రసం అట. లాస్ట్లో వేసుకుందాం పుదీనా రసం, మంచి స్పెషల్గా ఉంది. ఇది ఒక రకమైన పచ్చడి. అలాగే మన ఆవకాయ, ఆవకాయ పచ్చడి, ఒక మిరపకాయ వేసుకుందాం చక్కగా, కొంచెం అప్పడం వేసుకుందాం. ఏ చల్లగుత్తు అంటే రోజ్ కుకీస్ అట దీని పేరు. మా సైడ్ అయితే మేము దీన్ని చల్లగుత్తు అని పిలుస్తుంటాం అనమాట. లాస్ట్లో కొడదాం. సబుదానా కీర్ అంటే క్షీరన్నం అని కూడా పిలుస్తుంటారు కొన్ని చోట్ల. లాస్ట్లో ఫినిషింగ్ టచ్ ఇద్దాం. పప్పు బీరకాయ అంటే బీరకాయ కొత్తు అన్నీ కొంచెం కొంచెం వేసుకున్నాను, అంటే ప్లేట్లో మొత్తం అన్నీ చూపిద్దామని. బట్ అందరూ ఇన్ని రకాలు తినకపోవచ్చు, కానీ నేనైతే కొంచెం కొంచెం టేస్ట్ చేద్దామని మ్యాక్సిమం అన్ని రకాలు టచ్ ట్రై చేస్తున్నా. ఇది గుమ్మడికాయ కూర. జనరల్గా గుమ్మడికాయతో పులుసు ఎక్కువగా చేస్తుంటారు, బట్ వీళ్ళు దీన్ని కూరలా చేశారు. అదిరిపోయింది, చాలా స్పెషల్గా ఉంది. ఒట్టి కూర తినేస్తున్నా. ఇది వచ్చి నవరత్న దాల్. ఇది నేను అక్కడ కోయంబత్తూర్ ఇషా దగ్గర కూడా తిన్నాను ఈ నవరత్న దాల్. అంటే తొమ్మిది రకాల పప్పులతో దీన్ని తయారు చేస్తారు. నిజంగా చాలా బాగుంది. Jubilee Hills లో ఈ రెస్టారెంట్ అంబియన్స్ కూడా చాలా చాలా బాగుంటుంది. మంచి ప్లెజెంట్ ఒక పల్లెటూరు వాతావరణంలో అనిపిస్తుంది. బయట అంబియన్స్ అంతా కూడా చాలా చక్కగా గ్రీనరీ మధ్యలో రెండు బిల్డింగ్లు. ఫస్ట్ బిల్డింగ్లో ఈ ఈషా లైఫ్కి సంబంధించిన స్టోర్ ఉంటుంది. సెకండ్ బిల్డింగ్లో ఈ రెస్టారెంట్ అనేది ఉంటుందన్నమాట. సీటింగ్ సెక్షనే మొత్తం. ఫస్ట్ ఒక సెక్షన్ ఉంటుంది, లోపల ఒకటి ఉంటుంది. చక్కగా మంచి నీట్గా ఇట్లాంటి రాగి గ్లాసెస్, అంబియన్స్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ప్రజెంట్ అంబియన్స్లో కూర్చొని ఇట్లాంటి మంచి హెల్దీ టేస్టీ ఫుడ్ని తింటుంటే మాత్రం చాలా బాగుంది. చాలామంది మర్చిపోతున్న స్వీట్ ఇది. చాలా ఓల్డ్ ట్రెడిషనల్ స్వీట్ ఇది. పల్లెటూరులో దొరుకుతుంది ఇది. యాక్చువల్గా చాలా స్పెషల్గా ఉంటుంది. పండగలకి వాటికి చేస్తూ ఉంటారు. చల్లగుత్తు అంటూ ఉంటారు. మరి మిగతా వాళ్ళు మిగతా ప్లేస్లో ఏమని పిలుస్తారో తెలియదు. అరే బాబు అన్నీ చేస్తుంటాం, ఎక్కడైనా మంచి వెజిటేరియన్ రెస్టారెంట్స్ ఉన్నా కూడా చూపించు అంటారు కాబట్టి అట్లాంటి వాళ్ళకు కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇది ఓవరాల్గా Hyderabad Jubilee Hills లో ఉన్నటువంటి ఈషా లైఫ్కు సంబంధి isha foundation కి సంబంధించిన Isha Life Mahamudra restaurant and store కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అన్నిసార్లు ఇది.